ప్రాణప్రియుడా యేసయ్యా, నన్ను దాచినావు నీ కోసమే. ప్రాణప్రియుడా యేసయ్యా, నన్ను దాచినావు నీ కోసమే. నీ కనుచూపు పరిధిలో నన్ను నిలిపి నా కన్నీరు తుడచితివే. నీ కనుచూపు పరిధిలో నన్ను నిలిపి నా కన్నీరు తుడచితివే. ప్రాణప్రియుడా యేసయ్యా, నన్ను దాచినావు నీ కోసమే.
హల్లెలూయా. సంతోషం. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ఈ గృహ కొడుకు వచ్చిన మీ అందరికి కూడా నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడి మీ అందరిని దీవించును గాక. చాలా సంతోషం. చిన్న వాక్యం చదువుకుందామా? బైబిల్ తెరిచి యెషయా గ్రంథము, యెషయా గ్రంథం బైబిల్ తీయండి, పదవ అధ్యాయం తీయండి. పదో అధ్యాయం పక్కన పదిహేనవ వచనాన్ని తీయండి. పదిహేనవ వచనం పక్కన మొత్తం చదవండి.
గొడ్డలి తనతో నరుకువాని చూచి
గొడ్డలి తనతో నరుకువాని చూసి అతిశయపడునా, రంపము తనతో కోయువాని మీద పొగడుకొనునా, కోల తన్నెత్తు తన్నెత్తు వానిని ఆడించునట్లును, దండము కర్ర కాని వానిని ఎత్తునట్లును ఉండును కదా.
అతిశయపడునా? రంపము తనతో కోయువాని మీద పొగడుకొనునా?
చాలు. దేవుడు వాక్యం ద్వారా మనతో మాట్లాడును గాక. మహాపరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన మా యేసు ప్రభా, మరొకసారి ఈ రాత్రి కుటుంబంలో చేరి నామాన్ని కనపరిచాము. నీ వాక్యాన్ని కొంత సమయం మేము ధ్యానం చేసుకోబోచుండగా అయ్యా మా అందరితో మీరు మాట్లాడండి. యథావిధంగా ప్రభా మీరు మాట్లాడితే అదే ఉపయోగం, నేను మాట్లాడితే ఉపయోగం లేదు. ప్రభా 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 మీ మాటలు ప్రజల్లో పనిచేస్తాయి అయ్యా, మీ మాటలు ప్రజల్లో పనిచేస్తాయి. ఆ మాటలు వినిపింప చేయండి అయ్యా. ప్రతి ఒక్కరి హృదయాన్ని తెరవండి, వినగలిగిన చెవులను అర్థం చేసుకునే మనసును దయచేయండి. వాక్యానికి వ్యతిరేకంగా పనిచేస్తున్న ప్రతి దురాత్మక శక్తులను బంధించమని యేసునామములో ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా. చాలా సంతోషం సంతోషం. ఈరోజు మరి ఒక చిన్న వాక్యాన్ని మీతో పంచుకున్న ప్రభు సహాయం చేశాడు. ఈరోజు చెప్పే మాట ఏంటంటే, ప్రతి ఒక్కరు కూడా సరిగా వాడబడాలి. ఇక్కడ మనం మూడు వస్తువులు చూస్తున్నాం మూడు వస్తువులు చూస్తున్నాం. ఒకటి గొడ్డలి, రెండు రంపము, మూడు కర్ర కాదు దుడ్డు కర్ర. దండము అంటే దుడ్డు కర్ర అని అర్థం. అయితే ఈ మూడు వస్తువులు చాలా ఒక మాదిరికరమైన జీవితాన్ని మనకు చూపిస్తూ ఉన్నాయి. అంటే లేకపోతే ఈ మూడు వస్తువులు చాలా బాగా ఉపయోగపడతాయి. కానీ అవంట తను వాడుతున్నటువంటి యజమాన్ యజమాని దగ్గర వాటిని కనపరుచుకోవంట. మన ఇంట్లో ఎక్కడ ఉంటుంది గొడ్డలి? మూలన ఉంటుంది. రమ్మ ఎక్కడ ఉంటుంది? కర్ర ఎక్కడ ఉంటుంది? మూలలో ఉంటుంది. ఏ రోజన్నా అది పూడుతుందా? అసలు నా నేను అసలు నన్ను చూడు, నా బడాయి చూడు అని చెప్పి అనుకుంటుందా? అనుకోదు. అవసరమైనప్పుడు అవి వాడబడతా ఉంటాయి. ఈరోజు కూడా నేను మీకు చెప్పే ఒక శ్రేష్టమైన విలువైన మాట ఏంటంటే, మనం సరిగా వాడబడాలి. మనం సరిగా వాడబడితేనే అది కుటుంబమైన ఒక వ్యక్తి జీవితమైన చాలా అందంగా నిర్మించబడుతుంది. అది తెలియక చాలామంది చాలా కేర్లు చేస్తూ జీవితాల్ని కుటుంబాల్ని పాడు చేసుకుంటూ ఉంటారు. అందుకని ఈరోజు ఈ రాత్రి ప్రభు మరొకసారి మనం జ్ఞాపకం చేస్తున్న మాట ఏంటంటే, మనమంట కొన్నిసార్లు గొడ్డల వలె మార్చబడాలి, మనం కొన్నిసార్లు రంపం వలె మార్చబడాలి, కొన్నిసార్లు దుడ్డు కర్ర వలె మార్చబడాలి. చాలా ప్రాముఖ్యమైన మాట, చాలా ప్రాముఖ్యమైన మాట. చెప్పండి, మనం అందరం ఏం చేయాలి? సరిగా వాడబడాలి, సరిగా వాడబడాలి. వారి వారి స్థాయిని గ్రహించుకోవాలి. వారి వారి స్థాయిని గ్రహించుకొని వాడబడితే చాలా బాగుంటుంది. షాలేం, నీ స్థాయిని గ్రహించుకోవాలి. దేవుడు నీ కుటుంబానికి నీ కుటుంబాన్ని నీ చేతులకు అప్పగించాడు. నిన్ను నీ కుటుంబానికి ఒక గడ్డ గొడ్డలాగా మార్చాలి. నిన్ను నీ కుటుంబానికి ఒక రంపలాగా మార్చాలి. నిన్ను నీ కుటుంబానికి ఒక దుడ్డు కర్రగా మార్చాలి. ఈ మూడు పాత్రల్లో మన కుటుంబాల్లో ఉండాలి. ఈ మూడు వస్తువులు మన జీవితంలో ఉండాలి. అవి ఇనప పనిముట్లలా కనపడుతున్నాయి, కానీ అవి మన జీవితానికి సంబంధించినవి. అవి ఇనప పనిముట్లలా కనపడుతున్నాయి, కానీ అవి ఏంటంటే మన జీవితానికి సంబంధించినవి. గుర్తుపెట్టుకోండి, గొడ్డలు ఏం చేసిద్ది చెప్పాలి? నరికిద్ది. రంపం ఏం చేసిద్ది? దుడ్డు కర్ర ఏం చేసిద్ది? కాపాడిద్ది, కాపాడిద్ది. కొట్టిద్ది అంటే ఏంటంటే మనం హాని చేసే వాళ్ళగా మార్చబడతాం. కాపాడిద్ది అంటే మనల్ని కాపాడుతుంది. నీ దుడ్డు కర్ర నీ దండమును నన్ను నన్ను ఆదరించును, కాపాడును అని దావీదు అంటాడు. నీ దుడ్డు కర్రయు నీ దండమును. సో గొడ్డలేమో నరికిద్ది, రంపమేమో కోసిద్ది, దుడ్డు కర్రేమో కాపాడుతూ ఉంటుంది. అంటే కొన్ని మీరేం చేయాలంటే కట్ చేసుకోవాలి. కొన్ని నిత్యం కట్ చేసుకోవాలి. మనం కొన్ని కట్ చేసుకుంటేనే అది చాలా కష్టం, కానీ కట్ చేసుకోవాలి. ఆ వ్యతిరేకమైన వాటిని ప్రతి ఒక్కటి, వయసుకు సంబంధం లేదు, ప్రతి ఒక్కటి కూడా కట్ చేసుకుంటే చాలా, కట్ చేసుకునే విధానం మనకు తెలిసి ఉండాలి. అది నేను చెప్పేది. ఆమె ఏం చేయాలి?
ఆమేన్. వ్యతిరేక
కట్ చేసుకునే విధానం తెలిసి ఉండాలి. ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళు మంచిగా కష్టపడి వ్యాపారం చేసుకుని బతకాలని ఆలోచించున్నారు. ఆ గ్రామంలో వాళ్ళకి అవమానం, ఆ గ్రామంలో వాళ్ళకి నిందలు, ఆ గ్రామంలో వాళ్ళని ఎవరు గౌరవించేవాళ్ళు కాదు, ఆ గ్రామంలో ఎవరు లెక్క చేసేవాళ్ళు కాదు. ఇద్దరు ఆలోచించుకున్నారు, కూర్చున్నారు, ఏంట్రా మన పరిస్థితి ఇలా ఉంది, ఏం చేద్దాం ఏం చేద్దాం ఏం చేద్దాం, మనకా మనల్ని నమ్మి డబ్బులు ఇచ్చేవాళ్ళు ఎవరు లేరు, మనమా ఏ పని తెలియని వాళ్ళం, ఏం చేయాలి? కానీ ఏ ఏ ప్రాంతం అయితే, ఏ ప్రాంత ప్రజలైతే మనల్ని అవమానించారో, ఏ ప్రాంత ప్రజలైతే మనం చులకన తీసారో, ఏ ప్రాంత ప్రజలైతే వారి దగ్గర మనకి విలువ లేకుండా పోయిందో అక్కడే ఇవన్నీ కూడా మనం సంపాదించుకోవాలి అని చెప్పేసి వాళ్ళకి వైరాగ్యం కలిగేసేసేసి షాప్కి వెళ్ళిపోయి రెండు గొడ్డల్లో అరువు తెచ్చుకున్నారంట. రెండు గొడ్డల్లో అప్పు తెచ్చుకున్నారు. తెచ్చుకుని పోతా పోతా ఉన్నారు. అప్పుడు వాళ్ళకు మాట్లాడుకున్నారు, రే ఎవరు వ్యాపారం వాళ్ళదే, మనం అడవికి వెళ్దాం, కట్టలు కొట్టుకొచ్చుకుందాం, అమ్ముకుందాం, సింపుల్ వ్యాపారం. ఆ దానిలో రెండు రూపాయలు మూడు రూపాయలు ఆ గొడ్లకు అద్దె కడదాం, ఇదే వాళ్ళు అనుకున్నారు. తర్వాత మనకు కొంచెం డబ్బులు పోగైనాక సొంత గొడ్లు కొనుక్కుందాం అని చెప్పేసి అని పోయారు. ఇక పోయారు ఇద్దరు. పోతా పోతా ఒక చిన్న రాయి తీసుకుని పోయేవాళ్ళు, నెత్తి మీద పెట్టుకుని పోయేవాళ్ళు. ఇక పోయేసేసి ఒకడు ఈ పక్క పోయేవాడు, ఒక ఇప్పుడు పోయే పోయేవాడు, కనపడతా ఉండేది. రోజంతా కట్టలు కొట్టుకుని వేసేసి వచ్చి అమ్ముకునేవాళ్ళు, రోజంతా కట్టలు కొట్టుకొచ్చుకుని అమ్ముకునేవాళ్ళు. అయితే విశేషం ఏంటంటే ఒకడు మాత్రం రోజు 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 వాడి విధానం మారిపోతుంది. ఒకడు మాత్రం అట్లానే ఉన్నాడు. అవే శ్రమలు, అవే కష్టం, అవే పోతున్నాడు, పాపం పోతున్నాడు, కొడుతున్నాడు. ఒక ఒక చిన్న మోపు కట్టలు కొట్టుకొస్తున్నాడు. ఈడు పోతున్నాడు, ఈడు పెద్ద మోపు కట్టలు కొట్టుకొచ్చి అమ్ముతున్నాడు. ఈడు అమ్ముతేనే వంద రూపాయలు వస్తున్నాయి, వాడు అమ్మితేనే ఇరవై రూపాయలు వస్తున్నాయి. అద్దె కట్టేస్తున్నా సరిపోవట్లా. అప్పుడు వాడు ఆలోచించాడు, అసలు ఈడేం చేస్తున్నాడు చూద్దామని చెప్పేసి. ఈడేం చేస్తాడంటే ఒక చెట్టు కాడకు పోతున్నాడు, రెండు దెబ్బలు వేస్తున్నాడంట. వాడు తెచ్చుకున్న రాయకాడ కూర్చుంటున్నాడంట.
రెండు దెబ్బలు వేస్తున్నాడు, పోయి కూర్చుంటున్నాడు. ఒకడేమో కొడతా ఉన్నాడంట, కొడతా ఉన్నాడంట, కొడతా ఉన్నాడంట. ఆ రెస్ట్ లేకుండా కొట్టేవాడికేమో ఇరవై రూపాయలు కట్టలు వస్తున్నాయి. కొడుతూ ఆగుతూ కొడుతూ ఆగుతూ కొడుతున్న వాడికేమో వంద రూపాయలు వస్తున్నాయి. ఎలా, ఎందుకు వస్తున్నాయి అర్థం కావట్లేదు. ఏం చేయాలి మీరు చెప్పండి
దేవుని స్తుతిస్తున్నాడు.
అమ్మా.
దేవుని స్తుతిస్తున్నాడు కూర్చొని.
ఏమ్మా ఎందుకు వస్తున్నాయి అమ్మా?
చేసేవాడేమో ఆగుగానే చేస్తానే
చేస్తానే ఉన్నాడు, వాడికి ఇరవై రూపాయలు వస్తున్నాయి అంట.
ఇరవై రూపాయలు వస్తున్నాయి, కాసేపు కూర్చున్నాడికేమో వంద రూపాయలు వస్తున్నాయి.
ఈడేమో కొద్దిసేపు చేసి కాసేపు కూర్చున్న వాడికేమో వంద రూపాయలు వస్తున్నాయి అంట. ఎట్ట సాధ్యం?
అది నాకు అర్థం కాక ఆలోచిస్తున్నాను మొన్నటాల నుంచి. ఆలో హల్లెలూయా.
హల్లెలూయా.
వాడికి వాడికి ఎట్లా చేయాలో తెలియట్లేదని.
ఆలో ఆలోచింపు చేసే మాట తెలియకపోతే వంద రూపాయలు సంపాదిస్తున్నాడు. వాడు ఏం చేస్తున్నాడంటే రెండు దెబ్బలు కొద్దిసేపు కొడుతున్నాడు, వచ్చేసి కూర్చొని ఆ రాయి మీద బాగా రుద్దుకుంటున్నాడు. కొడలి గొడ్డలి పోయి కొడుతున్నాడు, సింపుల్ తెగిపోతున్నాయి. అంటే వీడికేమో అసలు అర్థం కావట్లా, కొడుతున్నాడు తెగట్లా, కొడుతున్నాడు, కొన్ని సంవత్సరాల నుంచి కొడుతున్నాడు, కానీ అది చిన్న చిన్న మోపే వస్తుంది, చెమటలు కారిపోతున్నాయి, శ్రమ ఎక్కువైపోతుంది, కాయలు చేతులు కాయలు కాసిపోతున్నాయి.
ఓ
ఈడేం చేస్తున్నాడు, ఇద్దరు కాడ రాళ్ళు ఉన్నాయి, ఇద్దరు కాడ గొడవ గొడ్డలు ఉన్నాయి. వాడు చేస్తున్న పని ఏం తెలుసా, కొడుతున్నాడు కాసేపు వచ్చి కూర్చొని బాగా రుద్దుకుంటున్నాడు. ఈడనుకుంటున్నాడు నేను పద్దాలు కొట్టుకుంటున్నాను, నేను వాడు కూర్చొని కూర్చొని కొడుతున్నాడు, వాడికి నేను ఎక్కువ సంపాదిస్తానని చెప్పి అనుకుంటున్నాడు. అందుకని చెప్పాను మీకు ఫస్ట్గానే, సరిగా వాడబడాలి, సరైన విధంలో వాడబడాలి. అది కర్ర అయినా రంపమైనా అది దుడ్డు కర్ర అయినా సరే. అందుకే గొడ్డలకి ఏం చేయాలి తెలుసా, సాన పెట్టాలి, రంపానికి పదును పెట్టాలి. గొడ్డలకేమో సాన పెట్టాలి, రంపానికేమో దానికి దీనికి సంబంధం చెప్పండి. రం పదునికి సానకి ఏంటి తేడా? పదును పెడతానికి సాధన పెడతానికి, సాన పెట్టేది అనేది ఏంటంటే రాయికేసి రుద్దుతూ ఉండాలి, దాన్ని సాన పెడతాం అంటారు. పదును పెడతామంటే ఏం తెలుసా, చూసి చూసి పెట్టాలి, చూసి చూసి ఆగి ఆగి పెట్టాలి. రంపానికి రంపానికి చూసి చూసి ఆగి ఆగి పెట్టాలి. ఒకటి, రంపంతో అందరు పని చేయలేరు, గొడ్డలతో ఎవరైనా పని చేయొచ్చు. రంపంతో అందరు పని చేయలేరు, కానీ గొడ్డలతో ఎవరైనా పని చేయొచ్చు, తెక్కలు పని చేయొచ్చు, మనుషులు పని చేయొచ్చు. ఈరోజు ఎక్కువ మాటలు నేను మీకు చెప్పను, నేను తక్కువ సమయం మీకు చెప్పేసి నేను మీకోసం ప్రార్థన చేస్తాను. మనం నేర్చుకోవాల్సిన పాఠం ఏం తెలుసా, మనం సరిగా వాడబడాలి. సరిగా వాడబడకపోతే శ్రమ ఎక్కువ అవుతుంది, సరిగా వాడబడకపోతే కష్టపడతా కడ కష్టపడాల్సి వచ్చింది, సరిగా వాడబడకపోతే నష్టాలు పాలైపోతూ ఉంటాం, బాగు చే బాగుపడలేం.
ఆ గ్రామాల్లో అదే అవమానం, అదే నింద, ఇరు ఇలువ ఉండదు, మర్యాద ఉండదు, గౌరవం ఉండదు. స్తోత్రం. మీరు బయట దేశాలకు వెళ్తే అమెరికా పరిసర ప్రాంతాలు ఎందుకు ఇష్టపడతారు అమెరికా అంటే అక్కడ లెట్రిన్ కడుక్కున్నవాడు కూడా ఒకే ఈక్వాలిటీ, గౌ రెస్పెక్ట్ ఉంటుంది అక్కడ, ఒకే గౌరవం ఉంటుంది. ఎందుకు? వాడు కారులో వస్తాడు, వాడిని సారని పిలవాలి. ఇక్కడ ఇక చెప్పాల్సిన అవసరం లేదు, ఇంక చెప్పాల్సిన అవసరం లేదు. కారణం ఏంటి? అక్కడ అందరూ ఒకే విధంగా పనిచేస్తూ ఉంటారు. ఆ పనిచేసేదానికి కష్ట క్వాలిటీగా పనిచేస్తారు. ఇక్కడ ఏం పనిచేస్తారు? ఇక్కడ ఏం పనిచేస్తారు? ఇక్కడ పనిచేసే దానిలో వాడు పనిచేసే దానికంటే వాడికి వచ్చే స్వార్థం ఎక్కువ, వాడికి వచ్చే స్వార్థపూరిత ఆలోచనలు ఎక్కువ. వాడెక్కడ బాగుపోతాడో వాడెక్కడ బాగుపడతాడని చెప్పేసి అని ఈడి బాధ అనమాట. డబ్బులు ఇచ్చేది వాడే, టీ ఇచ్చేది వాడే, కాఫీ ఇచ్చేది వాడే, బట్టలు పెట్టేది వాడే, ప్రమోషన్ ఇచ్చేది వాడే, జీతం పెంచేది వాడే, బోనస్ ఇచ్చేది వాడే. వాడు వాడు బాగుపడతాడని చెప్పేసి ఈడి బాధ అనమాట. ఇన్ని తీసుకుంటా కూడా ఇండియా కల్చర్ అది. అమెరికా అమెరికా కెనడా పరిసర ప్రాంతాల్లో ఆ వేరే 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 దేశాల్లో అలా ఉండదు. అది ఎంత కష్టపడితే అంత డబ్బు, ఈక్వాలిటీ, రెస్పెక్ట్. వాళ్ళు చేసే ప్రతి పనిని బట్టి వాళ్ళు రెస్పెక్ట్ ఇస్తూ ఉంటారు, గౌరవించుకుంటూ ఉంటారు. చెప్తారు, అది అది చేసేది కూడా చాలా క్వాలిటీగా చేస్తారు. అందుకే ప్రతి ఒక్క బ్రాండ్ అది ఏదైనా కావచ్చు, అమెరికా అనగానే చాలా ఇష్టపడతారు. అసలు అమెరికా బయట దేశపు చాక్లెట్స్ చూడండి ఎంత బాగుంటాయో. అమెరికా కానీ శ్రీలంక కానీ, సారీ శ్రీలంక నేను తినలేదు, తిన్నాను కానీ అంత పెద్ద నాకు గుర్తులేదు. ఆస్ట్రేలియా తిన్నాను, అమెరికా తిన్నాను, కెనడా తిన్నాను, దుబాయ్ తిన్నాము. కొన్ని కొంతమంది మనకు తెలిసిన వాళ్ళు మనకి ఇస్తూ ఉంటారు, చాక్లెట్లు పంపిస్తూ ఉంటారు, బిస్కెట్లు పంపిస్తూ ఉంటారు, ఏ పంపిస్తూ ఉంటారు. కొన్ని చాలా బాగుంటాయి, కొన్ని అసలు అర్థం కాదు. ఒకళ్ళు ఇది పంపించారు, ఒక ఒక ఏదో ఒక చిన్నది పంపించారు కెనడా నుంచి. అసలు అవి అవి ఫేమస్ అంటే అక్కడ, మనకు అసలు నచ్చవు అవి. సరే, హల్లెలూయా. కాబట్టి దేవుని సేవకు నేను చెప్తున్న మాట ఏం తెలుసా? మనం సరిగా వాడబడితే మన అవమానాలు పోతాయి, మనం సరిగా వాడబడితే మన కష్టాలు పోతాయి, మనం సరిగా వాడబడితే మన నిందలు పోతాయి. ఎక్కడ మనకు అవి దొరకవో, ఎప్పుడైతే నువ్వు సరిగా వాడబడతావో, సరిగా చేస్తావో, దేవుడు నీకు ఖచ్చితంగా కనపరుస్తాడు. అందుకే ప్రభు చెప్తాడు, నీ నీ కష్టాన్ని నేను ఆశీర్వదిస్తానని చెప్పి మాట్లాడతాడు, నీ కష్టాన్ని దీవిస్తానని చెప్పి మాట్లాడతాడు. నేను బైబిల్ చదువుతాను, తీసాను, ఆ వచ్చిన కాడ ఆల్మోస్ట్ గంట సేపు ఆగిపోయాను చదవాలి, ఇంకా బైబిల్ చదవడానికి నాకు మనసు రాలా. ఆ మూడు వస్తువుల గురించి ప్రభు ఎందుకు రాసాడు అక్కడ? గంట సేపు నా చేతిలో బైబిల్ ఉంది, నేను మాట్లాడుతున్నాను, గంట సేపు అక్కడే నుంచున్నాను. ఏంది ఏంది ఎందుకు రాశాడంటే ప్రభు అనేకమైన ఆలోచనలు నాకు ఇస్తున్నాడు, వాటితోటి అనేకమైన ఆలోచనలు ఇస్తున్నాడు. అవన్నీ పంచుకోవడానికి సమయం లేదు. కానీ నేను చెప్తున్న మాట ఏం తెలుసా? అదే గొడ్డలిని చెడుగా వాడచ్చు, అదే రంపని చెడుగా వాడచ్చు, అదే కర్రని చెడుగా వాడచ్చు. కానీ సరిగా వాడబడితే మాత్రం అది చాలా సంరక్షణ. Praise the lord, హల్లెలూయా.
hallelujah. హల్లెలూయా.
అది సరిగా వాడబడితే మాత్రం క్షేమం, అది సరిగా వాడబడితే ఉపయోగం, అది సరిగా వాడబడితే అన్నిటికీ పనికొచ్చేది అది. స్తోత్రం. కాబట్టి దేవుని బిడ్డలారా, నేను చెప్తున్నాను, మనం చేసుకోవాల్సింది తెలుసా, మనం గొడ్డలుగా మార్చబడి కొన్ని మన నుంచి ఏం చేసి తెలుసా, తీసివేసుకోవాలి, కొన్ని సారీ నరికి వేసుకోవాలి.
అవును సార్.
గుర్తుపెట్టుకోండి, కొన్ని ఏం చేయాలి, నరికేసేసుకోవాలి. నరకటానికి నరక నరకటం అనే పదాన్ని ఎందుకు వాడానంటే, నరికేసుకునేటప్పుడు దయాదాక్షిణ్యం ఉండదు. పొడిసేవాడికి దయాదాక్షిణ్యం ఉండదు, చూసి పొడుతాడు పొడవడు కదా. అట్లా నరికేసుకునేటప్పుడు దయాదాక్షిణ్యం ఉండదు. కొన్ని కోసేసుకోవాలి. అప్పుడు కోసేసుకునే దానికి అప్పుడు జాగ్రత్త ఉండాలి. రంపంతో కోస్తాము, అప్పుడు కొంచెం జాగ్రత్తగా అక్కడ ఎక్కడ రంపంతో కోసేటప్పుడు ఎక్కడ కోయాలో ఎంత కోయాలో జాగ్రత్త కోసుకోవాలి. బైబిల్ చెప్తున్న సత్యం అదే. అంటే మనం ఎంత ధీరులమైనా సరే, ఈ మూడు ఈ మూడు విషయాల్లో కూడా మనం ఎంత టాలెంట్ పర్సన్స్ అయినా సరే దేవునికి ఇలువ, రెస్పెక్ట్ని ఇవ్వాలి, ఇలువనివ్వాలి, గౌరవాన్ని ఇవ్వాలి.
హల్లెలూయా.
ఇది చాలా ఇంపార్టెంట్. Praise the lord, హల్లెలూయా.
hallelujah.
మనం ఈ మాటకి చాలా ఇంపార్టెంట్ ఇవ్వాలి. అవే అది పూడుకోదు, గొడ్ల పూడుకోదు. మనం ఎంత కనపరచబడ్డా సరే, మనం ఎంత ఉన్నతంగా మార్చబడినా సరే, దేవునికంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని మనం మనం మూలనే ఉండాలి. ఈ దేవుని గది అయితే మనం మూలనే ఉండాలి, గొడ్డలాగా మనం మూలనే ఉండాలి, రంపంలాగా మనం మూలనే ఉండాలి, కర్రలాగా. అది ఎప్పుడు అవసరమైద్దో అప్పుడు తీసుకోవాలి, ఎప్పుడు అవసరమైద్దో అప్పుడే వాడబడాలి. స్తోత్రం, ప్రైజ్ the lord. కాబట్టి నేను చెప్తున్నాను, దేవుని సేవకుడిగా ఏంది తెలుసా, మనం సరిగా వాడబడాలి,
అవును.
సరిగా వాడబడాలి. బైబిల్ చెప్తున్నాము విశేషమైన మాట ఏం తెలుసా, పదిహేను అధ్యాయము లో లూకా సువార్త పదమూడవ వచనంలో మీరు చదవాల్సిన అవసరం లేదులే, నేను చెప్తాను జాగ్రత్తగానండి. లూకా సువార్త పదిహేను అధ్యాయం పదమూడవ వచనంలో అక్కడ ఒక చిన్న కుమారుడు ఉంటాడు. ఆ కుమారుడు అంటాడు, వాళ్ళ తండ్రి కాడ ఆస్తి తీసుకొని ఏమవుతాడు తెలుసా,
వ్యాపారం.
దూర దుర్వ్యాపారం చేయడం కోసం దూర ప్రాంతాలకు వెళ్తాడంట. దుర్వ్యాపారం చేయడం కోసం దూర ప్రాంతాలకు వెళ్తాడంట. ఆ మాట నాకు ఒక ఆకర్షణీయంగా మార్చబడింది. అంటే అర్థం ఏంటంటే, అక్కడ అక్కడ ఏం చెప్తాడంటే, తండ్రితో లేకుండా ఆశీర్వాదం ఉండదు.
ఏ గొడ్లైనా సరే వాడేవాడు ఒకడు ఉండాలి, ఏ రమ్మైనా సరే వాడేవాడు ఒకడు ఉండాలి, ఏ దుడ్డుకరైనా సరే వాడేవాడు ఉండాలి. ప్రైజ్ లార్డ్.
హల్లెలూయా.
వాడేవాడు లేకపోతే గొడ్లు ఏమైద్ది? వాడేవాడు లేకపోతే రంపం ఏమైద్ది? వాడేవాడు లేకపోతే కర్ర ఏమైద్ది? పుచ్చి పడిపోయిద్ది, పుచ్చిపోయిద్ది. అర్థమైంది బాబు? అయితే ఇక్కడ ఏం చెప్తుంది తెలుసా? దేవుడు మనందరం వాడుకోవాలనుకుంటున్నాడు. దేవుడు మనందరిని గణపరచాలనుకుంటున్నాడు. తండ్రితో లేకుండా దూర ప్రాంతానికి దుర్ దుర్వ్యా వ్యాపారం చేయడం కోసం దూర ప్రాంతానికి వెళ్తే ఏమైద్ది? మనం దరిద్రులుగా మార్చబడతాం, దిక్కు లేని వారిగా మార్చబడతాం, ఆధారం లేని వారిగా మార్చబడతాం, ఆదరించేవారు లేని వారిగా మార్చబడతాం. చాలా కష్టం. కృప ఏంటంటే ఆ యవనస్తుడు గ్రహించాడు, త్వరగా గ్రహించాడు. అందుకని నేను అప్పుడప్పుడు చెప్తాను, ప్రార్థన చేసుకోండి, బైబిల్ చదువుకోండి. ఎందుకు తెలుసా? ప్రార్థన చేసుకున్నప్పుడు, బైబిల్ చదువుకున్నప్పుడు మనం తప్పిపోయినప్పుడు వెంటనే మార్గం కనపడుద్ది. మనం తప్పిపోయినప్పుడు ఆ ఆ ప్రార్థన అనుభవం కనుక, బైబిల్ అనుభవం కనుక లేదనుకో, అలాగే ఆ తప్పిపోయిన మార్గాల్లో వెళ్ళిపోతూ ఉంటాం, వెళ్ళిపోతూ ఉంటాం, వెళ్ళిపోతూ ఉంటాం. చాలామంది చూడు, సముద్రంలో దిగినప్పుడు కొట్టుకుని పోయి చచ్చిపోతారు కదా ఈతకెళ్ళిన వాళ్ళు. ఎందుకు చచ్చిపోతారు చెప్పు? ఎందుకంటే వాళ్ళు సముద్రంలో దిగినప్పుడు చచ్చిపోలేని వెళ్ళరు, వాళ్ళు సరదాగా మునుగుతూ ఉంటారు. ఏదో ఒక పెద్ద అల వచ్చేసింది, ఆ వేలో పోకూడదు వాళ్ళు. అక్కడ సుడిగుండాలు తిరుగుతూ ఉంటాయి, పోకూడదు, కానీ వాళ్ళు పోతారు. ఏమైపోయింది తెలుసా? చిక్కుకుపోతారు, కొంచెం కొంచెం లోపలికి వెళ్ళిపోతారు, స్మాష్ అయిపోతాయి వారి లైఫ్, వాళ్ళ జీవితాలు పాడైపోతాయి. చాలామంది జీవితాలు అంతే. కానీ దేవుడు ప్రతి ఒక్క జీవితానికి చాలా విలువనిచ్చాడు, చాలా విలువనిచ్చాడు. బైబిల్ చెప్తుంది, నీ ఇంటికి మొత్తం, బైబిల్ చెప్పేది నీ ఇంటిలన్నీ లెక్కించబడిన. ఇంటికి లెక్కించుకున్న దేవుడు మనిషి ఎందుకు లెక్కేసుకోడమా? అసలు మీరే వేసారు ఇంటికి మొత్తం పోగు చేసుకొని ఆ గిన్నెలు కొనుక్కుంటారు, దుప్పట్లు కొనుక్కుంటారు మీరే.
అవును.
అసలు దేవుడు ఎందుకు వచ్చి అసలు మరి దేవుడు చెప్తాడు, నీ ఇంటికి మొత్తం నేను లెక్క పెట్టని చెప్పేసి అని. ఇంకేం కావాలి చెప్పండి? ప్రైజ్ లార్డ్, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
కాబట్టి నోట్ this point, తండ్రితో లేకుండా ఆశీర్వాదం ఉండదు. తండ్రితో లేకుండా ఒకదానికొకటి లింక్ అక్కడ, ఒకదానికొకటి. ఇద్దరు మనుషులు ఏం చేస్తారంట? వంద మందిని తరుగుతారంట. వంద మంది ఏం చేస్తారంట? వెయ్యి పదివేల మందిని తరుగుతారంట. ఫ్యాన్ ఏసీ ఏసీ ఆపేనా సరిపడుతుందంట.
ఉమ్,
నాకు వాస్తవం కావాలి, నాకు చెమట పోతుంది, ఎందుకని అర్థం కాదు. ఆహా, ఆపేసేనా? ఆపేసే, కొంచెం ఆపేసే, లేకపోతే పాటు మామూలు నిద్రపోయేవాళ్ళే. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడు మీ అందరికీ ఇలాంటి కృపను అనుగ్రహించును గాక.
ఆమేన్.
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 రైట్. అలాగనే ఇంకో మాట చెప్తానండి.
మొదటి సమూయేలు గ్రంథం పదిహేడు అధ్యాయము నలభై తొమ్మిది వచనంలో చదవద్దు, నేను చెప్తాను, మీరు తీసేయలేక సమయం అయిపోయింది, తొమ్మిదిన్నర అయిపోయింది. నలభై తొమ్మిది పదిహేడు అధ్యాయము నలభై తొమ్మిది వచనంలో ఏం రాసుంటుందంటే, గొల్యాతుని చంపడానికంట దావీదు ఏం చేశాడంటే ఒడిశాలు తీశాడంట. ముందుగా సిద్ధ నేను అంటాను చూడండి, దావీదు విజయాన్ని తీసుకొచ్చింది తెలుసా ఒడిశాల. తన తనకు విజయం తీసుకొచ్చేది వాస్తవానికి మందను పక్కన పెట్టేశాడు. ఎందుకు ఒడిశాలు కావాలంటే మందపైకి సింహాలు వచ్చినా ఎలుగుబంట్లు వచ్చినా కొడతం కోసం ఒడిశాలు కావాలి. మంద పక్కన పెట్టేశాడు. ఇప్పుడు జాలీకి వెళ్ళిపోతున్నాడు, మిలిటరీ సైన్యం కాడికి వెళ్తున్నాడు. అక్కడికి ఎందుకు ఒడిశాలా? కనీసం మామూలు ప్రార్థనకు పోతుంటేనే బైబిల్ తారు. స్తోత్రం. ప్రార్థనకు పోతుంటేనే మనం బైబిల్ తీసుకుని పోం. ఎంత స్టైల్ ఈరోజు. అదేమంటే బైబిల్ ఫోన్ ఉంది కదా అంటే చెప్పంటారు, ఫోన్ ఉందంటారు. అక్కడ పోతున్నప్పుడు అంటే తనకు సంరక్షణ ఇచ్చేది వాడు తీసుకుని పోతున్నాడు. దావీదు తనకు సంరక్షణ ఇచ్చేది తీసుకుని పోతున్నాడు. సింహం నుంచి కాపాడింది ఒడిశాల, ఎలుగుబంటి నుంచి కాపాడింది ఒడిశాల, గొలియాతు నుంచి కాపాడింది ఒడిశాల. అందుకు దాన్ని విడిచిపెట్టకూడదు. Praise the lord. అందుకని దావీదు అంటాడు, నా ఉపద్రవములన్నిటి నుంచి కాపాడిన దేవుడిని మాట్లాడతాడు. ఉపద్రవాలు అన్నిటి నుంచి కాపాడిన దేవుడు. ఎప్పుడైతే తన విజయానికి సూచనగా ఉన్న ఒడిశాలని విడిచిపెట్టలా విడిచిపెట్టలా. నేను చెప్తున్నాను, ఒడిశాల దావీదు కలిసి ఉన్నట్లు తండ్రిని వేరుగా చేసుకొని దుర్వ్యాపారం చేసి పాడైపోయిన వాడిలాగా ఉండకుండా బుద్ధి తెచ్చుకొని తండ్రితో కలిసిన వాడిలాగా మార్చబడి నిశ్చయంగా సరిగా మనం వాడబడితే, సరిగా వాడగలిగితే వాళ్ళు పొందుకున్న విషయాలు మనం పొందుకోగలం. ఆమేన్. అందుకని మనం అందే మనం ఎలా ఉండాలంటే ఈ కొత్త నిబంధన సహవాసంలో సంఘంలో హెబ్రీ కందకథ రాస్తూ పదకొండు అధ్యాయము ఆరో వచనంలో అనుకుంటాను రాస్తూ మాట్లాడతాడు, విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టలై ఉండట అసాధ్యము. Praise the lord. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టలై ఉండటం అసాధ్యం. ఇప్పుడు మనం ఎలా మార్చబడాలి తెలుసా? మన చేతిలో గొడ్లున్నా నువ్వే గొడ్లుగా మార్చబడ్డా, మన చేతిలో రంపమున్నా మనమే రంపంగా మార్చబడ్డా, మన చేతిలో దుడ్డుకర్ర ఉన్నా మనమే దుడ్డుకర్రగా మార్చబడ్డా, మనకు ఒక విశ్వాసం ఉండాలి. ఆమేన్. కొత్త నిబంధన సంఘంలో మనం విశ్వాసం అనేది ఏంటంటే ఒకళ్ళ మీద ఆధారపడటం. ఆ ఆధారం ఎవరి మీద ఉండాలి తెలుసా? యేసు ప్రభు మా యేసు ప్రభు మీదే ఉండాలి. యేసు ప్రభు మీదే ఉండాలి. ఆయన బాగా స్థానం పెడతాడు, ఆయన బాగా పదును పెడతాడు. అందుకే గొ గండ్ర గొడ్డలివి నువ్వు అని ఒక బిరుదునిస్తాడు ఒక దైవజనుడికి.
సో కాబట్టి దేవుని సభ నేను చెప్తున్న మాట ఏం చేస్తా, మనము ప్రాముఖ్యమైన విశ్వాసం కలిగిన వారిగా మార్చబడాలి. మనం చేసే పనుల విషయమై, మనం చేసే భక్తి విషయమై, మనం చూసే మనం చూపే విశ్వాస విషయమై, స్తోత్రం, దేవుడు మనం సరిగా వాడబడటానికి అన్ని విషయాల్లో ప్రభు కృప దయచేయను గాక. విశ్వాసం కలిగిన వారిగా మార్చబడదాం గాక. తండ్రితో కలిసి ఉండడానికి ప్రభు సహాయం చేయను గాక. ఒడిశాలను ఎప్పుడు పక్కన పెట్టుకున్నట్లు వాక్యాన్ని, భక్తి జీవితాన్ని ఎప్పుడు మనం కలిగి ఉందాం గాక. అందుని బట్టి ప్రభు స్తుతిద్దామా? ఆమేన్. హల్లెలూయా.